జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమయోగము 5వ శ్లోకము.
ఉద్ధరేత్ ఆత్మనా ఆత్మానం నాత్మానం అవసాదయేత్. ఆత్మైవ హి ఆత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. ఓం.
గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ మనందరికీ ఆత్మ సంయమయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, బాగుపడాలని ఉందా, చెడిపోవాలని ఉందా? బాగుపడాలి అని అనుకుంటే నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి. నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి అని అనుకుంటే ముందు నువ్వు చేయాల్సిందేమిటంటే నీ మనస్సుని సుఖాల వెంట, భోగాల వెంట, కోరికల వెంట పోనివ్వకు. నీ మనస్సును నిగ్రహపరుచుకో. ఆ రకంగా నీ ఆధీనములో నువ్వు చెప్పినట్టు వినేటటువంటి మనస్సే అది నీకు ఆత్మబంధువు అవుతుంది. చాలా విశ్వసనీయమైనటువంటి దగ్గరి బంధువులాగా నీకు అన్ని రకాల మేలు చేస్తుంది నీ మనస్సు నీ ఆధీనములో ఉంటే. ఒకవేళ లేకపోతే అర్జున ఏం చేస్తుందంటే నీ మనస్సు సుతరాము నీ మాట వినకుండా సుఖాల వెంట, భోగాల వెంట, కోరికల వెంట పరిగెడుతూ నీ చెప్పు చేతుల్లో లేకుండా పోతుంది. అట్లా నువ్వు చెప్పినట్టు విననటువంటి, నీ ఆధీనములో లేనటువంటి నీ మనస్సు ఎట్లాంటిదో తెలిసినా భయంకరమైనటువంటి శత్రువు లాంటిది. ఎక్కడ ఉంది? నీ లోపలే ఉంది, నీ ఒడిలోనే ఉంది. అదేం చేస్తుందంటే అన్ని రకాల కీడు చేస్తుంది నీకు, నిన్ను అధోగతి పాలు చేస్తుంది, నిన్ను సర్వనాశనము చేస్తుంది, పతనము చేస్తుంది.
అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనము మనని ఉద్ధరించుకోవటము కోసము ప్రధానముగా చేయవలసినది ఏమిటి అనంటే మన మనస్సుని మన ఆధీనములో పెట్టుకోవాలి అని. పెట్టుకుంటే అది ఆత్మబంధువయ్యి మనకు అన్ని రకాల మేలు చేస్తుందని, ఒకవేళ ఆ రకముగా మన ఆధీనములో పెట్టుకోకపోతే మన మనస్సే మనకి భయంకరమైన శత్రువులాగా మన లోపలే ఉండి మనకు అన్ని రకాల కీడు చేస్తూ మనని అధోగతి పాలు చేస్తుంది అని భగవానుడు ఉపదేశం చేస్తూ ఉన్నాడు, హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ హెచ్చరికని ప్రతినిత్యము జ్ఞాపకము చేసుకుంటూ మన మనస్సు ఎప్పుడు ఏది కోరినా, ఏ సుఖాన్ని అనుభవించాలని ఆసక్తి చూపించినా వెంట వెంటనే వెంట వెంటనే భగవదుపదేశాన్ని, ఆ హెచ్చరికను మనము జ్ఞాపకం చేసుకుంటూ మన మనస్సుని మన ఆధీనములో పెట్టుకుంటూ మనం చెప్పినట్టు వినేటట్టుగా చేసుకుంటూ ఆత్మబంధువులాగా మన మనస్సుని తీర్చిదిద్దుకొని మనని మనము ఉద్ధరించుకునే ప్రయత్నము సంతతము చేస్తూ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగేంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి.
నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శాంతనుడు చక్కనైనటువంటి రాజ్యపాలన చేశాడు. అయితే కలియుగాంతములో చంద్రవంశము నశించినప్పుడు ఇక దేవాపి మళ్ళీ ఆ వంశాన్ని పరిరక్షిస్తాడు. సరే, ఇక శాంతనుని సోదరుడు బాహ్లీకుడు, అతని కుమారుడు సోమదత్తుడు, అతనికి ముగ్గురు కుమారులు భూరి, భూరిశ్రవుడు, శలుడు. ఇక శాంతనునికి శాంతనోః ఆసీత్ గంగాయాం భీష్మః ఆత్మవాన్ సర్వధర్మవిదాం శ్రేష్ఠ మహాభాగవతః. శాంతనునికి గంగాదేవి గర్భములో భీష్ముడు జన్మించాడు. ఆ భీష్ముడు ఆత్మతత్వవేత్త, మహాభాగవతోత్తముడు, మహావీరుడు. అతనితో యుద్ధము చేసి పరశురాముడంతటి వాడు కూడా చాలా సంతోషించాడు. సరే, ఇక శాంతనునికి మత్స్యకారుని కుమార్తె అయినటువంటి సత్యవతి వలన చిత్రాంగదుడు పుట్టాడు. అంతకుముందే సత్యవతి పరాశర మహాముని వలన వ్యాస భగవానునికి జన్మనిచ్చింది. ఆ వ్యాస భగవానుడు వేదములను రక్షించాడు. ఆ వ్యాసునికే నేను పుట్టాను. ఆ వ్యాస భగవాను నుండే నేను శ్రీమద్భాగవతాన్ని అధ్యయనం చేశాను. ఓ పరీక్షిన్ నరేంద్ర, ఇక వ్యాసుడు తన తల్లి సత్యవతి ఆజ్ఞ మేరకు విచిత్రవీర్యుడు మరణించిన తర్వాత విచిత్రవీర్యుని భార్యలైనటువంటి అంబిక, అంబాలిక గర్భములలో మరియు విచిత్రవీర్యుని యొక్క దాసీ గర్భములో ముగ్గురు కుమారులకు జన్మనిస్తాడు వ్యాస భగవానుడు అంటూ శ్రీశుకయోగేంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము 5వ శ్లోకము. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్. ఆత్మైవ హ్యాత్మనో బంధుః. ఆత్మైవ రిపురాత్మనః. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్. ఆత్మైవ హ్యాత్మనో బంధుః. ఆత్మైవ రిపురాత్మనః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.